నమస్తే, welcome to Money News. చలో జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్ ధర్నాను జయప్రదం చేయండి. మున్సిపల్ కార్మికులు సమస్యలు పరిష్కరించాలి అని జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్ ముందు జనవరి 22న జిహెచ్ఎంసి మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారుగా 100 కార్పొరేషన్ డివిజన్లు 20,000 మంది మున్సిపల్ కార్మికులు పనిచేస్తున్నారు. కనీస వేతనం అమలు కావడం లేదు. అర్హత కలిగిన వారికి ప్రమోషన్లు ఇవ్వడం లేదు. పనిచేసే క్రమంలో ప్రమాదాలు జరిగి అనేక మంది మరణిస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వం ఎలాంటి నష్టపరిహారం చెల్లించడం లేదు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి అని, పారిశుద్ధ్య కార్మికులందరూ కనీస వేతనం అమలు చేయాలి అని, శాశ్వతమైన పనులకు శాశ్వతమైన కార్మికులను నియమించాలి అన్న భారత రాజ్యాంగం దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరియు రాష్ట్ర హైకోర్టు చేస్తున్నప్పటికీ ఏ ఒక్కడికి అమలు నోచుకోవడం లేదు అని అన్నారు. 2025 జనవరి 22న గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్ వద్ద జరుగుతున్న మహాధర్నాను మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలి అని జిహెచ్ఎంసీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు సుధాకర్, జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ సౌత్ జిల్లా కార్యదర్శి ఎం శ్రావణ్ కుమార్, జిహెచ్ఎంసీ సౌత్ జిల్లా అధ్యక్షులు జి యాదమ్మ, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్ కిషన్, సిఐటియు సీనియర్ నాయకులు ఎం బాలు నాయక్, జిహెచ్ఎంసీ గ్రూప్ లీడర్స్ విజయలక్ష్మి, పద్మ, సైదమ్మ, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రెండవ పిఆర్సీలో మినిమం బేసిక్ 26,000 రూపాయలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, మున్సిపల్ కార్మికులకు హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం 20 లక్షలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధిలోని మున్సిపల్ కార్మికులందరూ ఈ నెల 22న జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జిహెచ్ఎంసి కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ముందుగా పిలుపునివ్వడం జరుగుతుంది. జిహెచ్ఎంసి పరిధిలో సుమారుగా 20,000 మంది మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నారు. ఈ 20,000 మందికి సంవత్సరాల తరబడి పనిచేస్తున్న పనికి భద్రత కానీ, చేస్తున్న పనికి శ్రమకు తగ్గ వేతనం కానీ ఈరోజు అందుతున్న పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మున్సిపల్ కార్మికుల శ్రమను గుర్తించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధంగా పారిశుద్ధ కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు, డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని, వారి గత 30-40 సంవత్సరాలుగా పనిచేస్తున్న పారిశుద్ధ సేవలను గుర్తించి పర్మనెంట్ చేసి తక్షణమే 26,000 వేతనాన్ని రాష్ట్ర హైకోర్టు సూచించిన విధంగా తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేనిచో 22వ తారీఖున జరిగే ఈ ధర్నా కార్యక్రమంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ కూడా ఐక్యం చేసుకొని రాష్ట్ర వ్యాప్త ఆందోళనతో పాటు రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెలకు కూడా సిద్ధమవుతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
GHMC employees union Hyderabad south committee ఆధ్వర్యంలో ఈ నెల 22న చలో జిహెచ్ఎంసి హెడ్ ఆఫీస్కు తలపెట్టడం జరిగింది. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులపైన పని ఒత్తిడి, పని భారాన్ని, వేధింపులు గురి చేస్తున్నటువంటి అధికారులు వెనుకకు తీసుకోవాలి. అదే సందర్భంలో ఆధార్ పట్టికలో బయోమెట్రిక్ పేరుతోటి అటెండెన్స్ను చాలా అటెండెన్స్ ఆబ్సెంట్ పడేటువంటి పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వం సెకండ్ పిఆర్సీ అమలు చేస్తామని కాలయాపన చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వచ్చి సంవత్సర కాలం అవుతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతామన్నటువంటి అనేక వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం సంవత్సరం పూర్తయిన మున్సిపల్ కార్మికుల పట్ల ఎలాంటి జీతాల నిర్ణయంలో మాట్లాడకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు 26,000 జీతం పెరగాలి, పర్మనెంట్ కావాలి. ఏవైతే రామ్కి సంస్థ లాంటి ఏవైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలకు జిహెచ్ఎంసీని అప్పచెప్పకుండా అది వెనుకకి తీసుకోవాలి. అట్లాగే కార్మికులకు సంబంధించినటువంటి విపరీతంగా ధరలేమో రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి. కుటుంబాన్ని గడపడం కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు పట్టదా? ఈ నగరాన్ని సస్యశ్యామలంగా ఉంచుతున్నటువంటి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి ఈ లక్షలాది మంది అనారోగ్యాలకు గురి కాకుండా సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకని 22వ తారీఖున జరిగేటువంటి చలో హెడ్ ఆఫీసు జరిగేటువంటి పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. బేషరతుగా వెంటనే వీళ్ళకు వేతనాలు పెంచడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ నాయకులతో చర్చించి వెంటనే వేతనాలు పెరగాలన్నటువంటి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన 22న ఆందోళన పోరాటం మాకు జీతం పెరిగే వరకు, మాకు జీతం పెరిగే వరకు, మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.